నమస్కారం అండి. రాష్ట్రంలో ఉన్న భూమి కలిగిన ప్రతి రైతుకి ప్రత్యేక విశిష్ట ఆ, గుర్తింపు సంఖ్య అని ఒక సంఖ్యను మనము ఇవ్వటం జరుగుతుంది. ఇది స్పెషల్ డ్రైవ్ కింద మనము ఈరోజు నెల్లూరు జిల్లాలో మనం నిన్నటి నుంచి స్టార్ట్ చేయటం జరిగింది. అంటే భూమి ఉన్న ప్రతి ఒక్క రైతు ఆ, మన వ్యవసాయ శాఖ ద్వారా రిజిస్టర్ చేయించుకొని ఈ ప్రత్యేక గుర్తింపు నంబర్ కానీ తీసుకున్నట్టయితే మన వ్యవసాయ శాఖకు సంబంధించిన అన్ని సర్వీసెస్, అంటే ఆ, వ్యవసాయ శాఖే కాదు, అన్ని గవర్నమెంట్కి సంబంధించిన అన్ని సర్వీసెస్ మనకి అందుబాటులోకి వస్తాయి అతనికి. కాబట్టి ఈ ప్రత్యేక గుర్తింపు కా- నంబర్ తీసుకోవడానికి రైతు తమ ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకము మరియు మ్, ఆ, మిగతా సంబంధించిన అతనికి సంబంధించిన ఫోన్ నంబరు గల ఫోను, భూమి రికార్డులు, అతనికి ఇతనికి సంబంధించిన భూమి రికార్డులు ఏమన్నా ఉన్నట్టయితే అవన్నీ తీసుకొని రైతు సేవా కేంద్రంకి వచ్చి మన రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జ్ అయిన మన విఏ దగ్గర నమోదు చేయించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ దీనికి ఓటీపీ మూడు సార్లు వస్తుంది కాబట్టి ఆ ఫోన్ నెంబర్ కానీ అతని దగ్గర లేనట్టయితే ఓటీపీ వచ్చిన వెంటనే ట్వంటీ ఫైవ్ సెకండ్స్లోనే అది ఎంటర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఆధార్ నెంబర్కి లింకప్ లింకప్ అయిన ఫోన్ నెంబర్ని ఖచ్చితంగా అతను వెంట పెట్టుకొని తీసుకొని రావాల్సి వస్తుంది. ఈ ప్రత్యేక గుర్తింపు కా- గుర్తింపు నంబర్ అనేది ఈ నెలాఖరు వరకే మన ఆ, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ నమోదు కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు నిన్న మనకి దాదాపు పద్నాలుగు వందల మందిని రైతులకి ఈ కార్డులను మనము ఇవ్వటం జరిగింది.